కథ పేరు అమ్మ తప్పిపోయింది. రచయిత్రి శ్రీపతి లలితగారు. టైమ్స్ ఆఫ్ ఇండియా మొదటి పేజీలో ఫుల్ పేజీ ప్రకటన చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం ఈ పసిపాప వాళ్ళమ్మ తప్పిపోయింది. ఈ ఫోటోలోని పాప హైదరాబాద్ నీలోఫర్ ఆస్పత్రిలో 26/2000న పుట్టింది. 2 రోజుల తర్వాత పాప తల్లి తప్పిపోయింది. ఈ పాపని అమెరికాకి చెందిన ఒక జంట దత్తత తీసుకున్నారు. తప్పిపోయిన తల్లిని వెదుక్కుంటూ ఇప్పుడు ఆమె ఇండియాకి వచ్చింది. ఎవరికైనా ఆ తల్లి వివరాలు తెలిస్తే సమంతా ఆండ్రూస్ ఫోన్కి తెలపండి. పాప ఫోటో కింద ఫోన్ నెంబర్ వ్రాశారు. ఫోటోలో పాప గుండ్రటి మొహం, ఉంగరాల జుట్టు, పెద్ద కళ్లతో ముద్దుగా ఉంది. ఆ ప్రకటన ఇచ్చిన సమంత ఏదైనా ఫోన్ వస్తుందని ఎదురుచూస్తూ తనని దత్తతకిచ్చిన హోంకి ఫోన్ చేసింది. ప్రకటనకు ఎవరూ స్పందించలేదు అని చెప్తే అనుకున్నదే అయినా ఒక నిమిషం బాధపడింది. సమంతాని పెంచుకున్నది ఒక అమెరికన్ దంపతులు. పోలికలో తప్ప ఏ విషయంలోనూ వాళ్లు సొంత తల్లిదండ్రులు కాదు అంటే ఎవరూ నమ్మరు. అంత ప్రేమగా పెంచారు. అర్థం చేసుకునే వయసు వచ్చిందని అనుకున్నాక సమంతా పెంపకం గురించి చెప్పారు. అమెరికాలో ఇలాంటి పెంపకాలు చాలానే ఉంటాయి. అందుకే సమంత పెద్ద బాధపడలేదు. తన అదృష్టం కొద్దీ ఇంత మంచి అమ్మానాన్నలు దొరికారు అనుకున్నా ఎక్కడో తన సొంత తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు వదిలేశారు తెలుసుకోవాలని అనిపించేది. సమంత అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆఫీస్ పనిమీద ఇండియాకి వెళ్లమంటే తన పుట్టుక గురించిన నిజం తెలుస్తుందని వచ్చింది. సరే, ఇంకా 15 రోజులుంటానుగా అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళింది. సమంత సన్నగా, పొడుగ్గా, చామఛాయతో ఉన్న నల్లటి పెద్ద కళ్ళు, నల్లటి ఉంగరాల జుట్టు, నీలం రంగు జీన్ ప్యాంట్, తెల్ల చొక్కా, 5.5 పొడుగు ఉన్న హీల్స్ వేసుకుని ఇంకా పొడుగ్గా అనిపిస్తుంది. చెవులకి చిన్న సొలిటేర్ డైమండ్ దిద్దు, మెడలో కనిపించి కనిపించని సన్నటి చైన్. అందం కంటే ఆకర్షణ ఎక్కువగా ఉండి ఒకసారి చూసినవాళ్లు మళ్లీ తల తిప్పి చూసేటట్లుగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్లేసరికి అక్కడ ఇండియా డైరెక్టర్ ఎదురుచూస్తున్నారు. ముందుగా స్టాఫ్తో పరిచయాలు అయ్యాక డైరెక్టర్ వైశాలిని సమంతకి పరిచయం చేస్తూ, ఈమె వైశాలి, నీ టీం కదా, కాల్స్లో పరిచయమేగా, ఇక్కడ ఉన్నన్ని రోజులు తనే నీకు హెల్ప్ చేస్తుంది అన్నాడు. ఆ మర్నాటుగుంచి శామ్, షాలి ఆఫీస్ అవగానే హైదరాబాద్ తిరిగి చూడడం, షాపింగ్కి వెళ్లడం, అలా ఇద్దరూ కలిసి తిరిగేవాళ్లు. ఒకరోజు ఇద్దరూ షాపింగ్ అయ్యాక ఆకలి వేయడంతో అక్కడ క్యాంటీన్కి వెళ్లారు. సమంత ఇక్కడ ఫుడ్ తింటాననడంతో ఇడ్లీ దోశ తీసుకుంది షాలి. ఇంకో 2 రోజుల్లో వెళ్ళిపోతావుగా, వెళ్లేలోపు మా ఇంటికి రావచ్చుగా, లంచ్ అయినా డిన్నరైనా అన్న షాలీతో ఓకే, డిన్నర్కి వస్తాను అంది శామ్, కొత్త ప్రదేశంలో ఒక స్నేహితురాలు దొరికినందుకు సంతోషపడుతూ.
మీ అమ్మానాన్న ఏమీ అనుకోరుగా? నాకోసం స్పెషల్ డిన్నరేమీ వద్దు, మీరు తినేవే నేను తింటాను మొహమాటంగా అంది శామ్. నో ప్రాబ్లం శామ్, మా మమ్మీ అన్ని రకాల వంటలు చేస్తుంది. నీకు ఏం కావాలో చెప్పు. ఏదైనా పర్వాలేదు, స్పైసీ తినలేను చెప్పింది శామ్. సాయంత్రం షాలీ చెప్పిన అడ్రస్కి అక్కడికి చేరుకుంది. షాలీ జాబ్ చేస్తోంది అంటే ఒక మధ్యతరగతి అమ్మాయి అనుకుంది. కాని ఆ ఇల్లు ఒక పాష్ ఏరియాలో చాలా పెద్దదిగా ఉంది. ఫోన్ చేస్తే షాలీ లోపల్నుంచి పరిగెత్తుకుని వచ్చింది. స్వాగతం సమంతా అంటూ. లోపల కూడా మంచి ఫర్నిచర్తో పెద్ద ఇల్లు. షాలీ నీకో సర్ప్రైజమ్మా అనగానే ఒకావిడ వచ్చింది. పచ్చటి పసిమి, ఉంగరాల జుట్టు, నుదుట ఎర్రని కుంకుమ, ఆకుపచ్చరంగు కాటన్ ఫీరకి ఎర్ర అంచున్న నేతసీర కట్టుకుని అందంగా హుందాగా ఉంది. షాలీ మా అమ్మ శైలజ అని పరిచయం చేసింది. ఆమెనే చూస్తూ నమస్కారం పెడుతున్న సమంతకి గుండె వేగంగా కట్టుకుంది. నువ్వు మా అమ్మలా ఉన్నావు కదా, రోజూ నిన్ను చూస్తుంటే మా అమ్మే గుర్తొస్తుంది. అమ్మక్కూడా నిన్ను చూపిద్దామని ఇంటికి రమ్మన్నాను. అమ్మా, నేను చెప్పానే సమంత, అచ్చం నీలాగా అనిపిస్తుంది కదా, నీ కూతురంటే నమ్మేస్తారు. నీకు అమెరికాలో అక్కచెల్లెళ్ళున్నారా? సరదాగా అంది శాలి తల్లి నాటపట్టిస్తూ. ఉలిక్కిపడి చూసి, నాకా? నాకు అమెరికాలో ఎవరున్నారు? అన్నదామె కంగారుగా. నేను ఇండియాలోనే పుట్టాను శాలి. నన్ను కన్నతల్లి కారణమేమిటో తెలీదు కాని నేను పుట్టిన 2 రోజుల తర్వాత అనాథలు హోంలో వదిలేసింది. నెలల పిల్లగా ఉన్నప్పుడు నన్ను దత్తత తీసుకున్న అమ్మానాన్న అమెరికా తీసుకెళ్లారు అంది శామ్ శైలజ మోహన్లోకి నిశితంగా చూస్తూ. నిజానికి ఇప్పుడు నేను నా కన్నతల్లిని వెతుకుతూ వచ్చాను. శైలజ మోహన్లో రంగులు మారాయి. అయ్యో, నిజంగా అలా వదిలేసిందా? ఆమె మీ కన్నతల్లి, ఆమెని వెతకడం ఎందుకు? కోపంగా అంది శాలి. మీ పెంపుడు తల్లిదండ్రులు బాగా చూడరా? ఆందోళనగా ఉంది శైలజస్వరం. మా అమ్మానాన్న నన్ను చాలా ప్రేమగా పెంచారు. కొంచెం పెద్దయ్యాక నన్ను పెంచుకున్న సంగతి చెప్పారు. నాకే వాళ్లు నన్ను కన్నవాళ్లు కాదనేసరికి దుఃఖం వేసింది. పెంచినవాళ్లు అంత ప్రేమగా చూసుకున్నారు. కన్నతల్లి నన్నెందుకు వదిలేసిందో తెలుసుకోవాలనిపించింది. లవ్ ఫెయిల్యూరైందా, డబ్బులేక వదిలేసిందా నాకు తెలుసుకోవాలనిపించింది అంది శామ్ దిగులుగా. ఏ తల్లి ఎంతో గట్టి కారణముంటే తప్ప తన కన్నబిడ్డని వదిలేయదు. నీ అదృష్టం కొద్దీ మంచి తల్లిదండ్రులు దొరికారు. ఇంక కన్నతల్లి గురించి వెతుకులాటెందుకు? హాయిగా మీ దేశం వెళ్ళు కొద్దిగా గట్టిగా అన్న శైలజ మాటలకి శాలీ ఆశ్చర్యపోతే సమంతకు సమాధానం దొరికింది. వీళ్లు మాట్లాడుతుండగా శాలీ నాన్నగారు శ్యామ్ వచ్చారు. ఆయన పెద్ద వ్యాపారవేత్త. ఆయన కూడా సమంతని చూసి ఉలిక్కిపడ్డారు. ఆ ఉలిక్కిపాటు సమంత గమనించింది. శాలీ సమంతని పరిచయం చేసి, ఇంత మంచి అమ్మాయిని వదిలేయడానికి ఆ తల్లిదండ్రులు మనసు ఎలా వచ్చిందో అంది. ఏ పరిస్థితుల్లో అలా వదిలేశారో అన్న శ్యామ్ని విచిత్రంగా చూసింది సమంత.
అందరూ కలిసి డిన్నర్ చేస్తుంటే శాలీ కబుర్లు, వారిద్దరి నవ్వులు, శైలజ ప్రేమతో చేసే వడ్డనలు సమంతకి స్వంత కుటుంబంతో భోజనం చేసినట్లు అనిపించింది. డిన్నర్ అయ్యాక వాళ్లకు తెచ్చిన గిఫ్ట్స్ ఇస్తే శాలీ ఆశ్చర్యపోయింది. శామ్, నాకు తెలియకుండా ఇవన్నీ ఎప్పుడు కొన్నావు అంటూ. శైలజ కూడా సమంతకి బొట్టు పెట్టి ఒక చిన్న గొలుసిచ్చింది. దానికి చిన్న ఎస్సాకారం లాకెట్టుంది. శాలీకి ఇదే గొలుసుంది. నాకు ఇంకో బిడ్డ పుడితే వెయ్యాలని చేయించాను. కాని ఆ ప్రాప్తం లేకపోయింది. నిన్ను చూస్తే నాకు నా కూతురులానే అనిపించింది. నువ్వేసుకుంటే నాకు సంతోషం అని ఆ గొలుసిచ్చింది. వావ్ అంటూ శాలీ తన మెడలోని గొలుసు తీసి చూపించింది. సమంత ఆ గొలుసు తీసుకుని శ్యామ్ వంక చూసింది. నీ పేరు నా పేరు ఒకటే, చిన్న స్పెల్లింగ్ తేడా, వేసుకో నవ్వుతూ అన్న శ్యామ్ వంక సంతోషంగా చూసి ఆ గొలుసు వేసుకుంది. వెళ్ళిపోతూ అందర్నీ హక్ చేసుకుని బాయ్ చెప్పిన సమంతకు శైలజను హత్తుకున్నప్పుడు కంటినీరు తిరిగింది. తన భుజం మీద శైలజ కంటినీరు పడ్డప్పుడు తను అనుకున్నది నిజమే, ఈమే నా కన్నతల్లి అని వచ్చిన పనే అయిందన్న తృప్తితో ఆనందం కలిగింది. అందరి దగ్గర అమెరికాకి వస్తామన్న మాట తీసుకుని హోటల్కి వెళ్ళిపోయింది. రాత్రి శైలజ రూంలోకి వచ్చాక, నీ కవల చెల్లి శిరీష సమంత కన్నతల్లి అని అత్యాచారానికి గురైన ఆమె పాపని కని చనిపోతే ఆ పాపని మీ అమ్మానాన్న ఆ హోంలో ఇచ్చారు అని ఆ గొలుసు శిరీషాది అని చెప్పలేదే అన్నాడు శ్యామ్ ఆశ్చర్యంగా. తను తల్లిని వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చిన ఆ చిన్నపిల్లకి తన కన్నతల్లి గురించిన నిజం చెప్పితే తట్టుకుంటుందా? నన్ను చూడగానే తన పోలికలు నాలో చూసి నేనే తన తల్లిని అనుకుంది. ఒక మంచి తల్లికి పుట్టానని సంతోషంగా ఉంది. అలాంటిది కన్నతల్లి గురించిన నిజం తెలిస్తే తట్టుకుంటుందా? అదృష్టవశాత్తు మంచి తల్లిదండ్రులు పెంచుకున్నారు. తల్లి గురించి సమంత ఇంక బాధపడకూడదు అనుకున్నాను. నాకు శిరీషాకి అమ్మ చేయించిన గొలుసులవి శిరీష కూతురికి ఇవ్వాలనిపించింది. ఇచ్చాను. నేను తప్పు చేయలేదుగా అంది శైలజ కళ్ళనీరు నిండగా. లేదు, తప్పిపోయిన అమ్మని సమంతకి వెతికిచ్చావు. మన శాలీకి అక్కని, మనకింకో కూతుర్ని ఇచ్చావు. శిరీషాకు న్యాయం చేశావు. Thank you అన్నాడు శ్యామ్ శైలజ నుదుటిమీద ముద్దు పెడుతూ. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.